ప్రపంచ క్యాన్సర్ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఎల్బీ నగర్లోని గ్లెనీగల్స్ అవేర్ హాస్పిటల్ ఆధ్వర్యంలో భారీ 5K walkathon నిర్వహించారు. హాస్పిటల్ మేనేజ్మెంట్ డాక్టర్ కరుణాకర్ రెడ్డి పర్యవేక్షణలో జరిగిన ఈ కార్యక్రమానికి లింగోజిగూడ corporator, Congress party floor leader Darpalli Rajasekhar Reddy ముఖ్య అతిథిగా హాజరై జెండా ఊపి రన్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా రాజశేఖర్ రెడ్డి మాట్లాడుతూ 2008 ఫిబ్రవరి 4న ప్యారిస్లో జరిగిన ప్రపంచ క్యాన్సర్ వ్యతిరేక సదస్సులో తొలిసారిగా ఈ దినోత్సవాన్ని ప్రకటించారని గుర్తు చేశారు. క్యాన్సర్ పట్ల ప్రజల్లో అవగాహన కల్పించడం, వ్యాధి వల్ల కలిగే మరణాల రేటును తగ్గించడమే ఈ దినోత్సవ ప్రధాన లక్ష్యమని ఆయన పేర్కొన్నారు. ఏటా ఒక ప్రత్యేక థీమ్తో ఈ అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. భారతదేశంలో క్యాన్సర్ కేసులు వేగంగా పెరుగుతుండడం ఆందోళనకరమని ఆయన అన్నారు. ముఖ్యంగా రొమ్ము, గర్భాశయ క్యాన్సర్లు, నోటి, ఊపిరితిత్తుల, కొలోరెక్టల్ క్యాన్సర్లు ఎక్కువగా కనిపిస్తున్నాయని తెలిపారు. తెలంగాణలో ఏటా సుమారు 70,000కు పైగా కొత్త కేసులు నమోదవుతున్నాయని, ఇందులో హైదరాబాద్ వాటా గణనీయంగా ఉందని గణాంకాలను వివరించారు. హాస్పిటల్ వైద్యులు మాట్లాడుతూ క్యాన్సర్ అనగానే భయపడాల్సిన అవసరం లేదని, సరైన సమయంలో గుర్తిస్తే శస్త్రచికిత్స మరియు ఆధునిక వైద్యం ద్వారా దీనిని పూర్తిగా నయం చేయవచ్చని భరోసా ఇచ్చారు.
గ్లెనీగల్స్ అవేర్ హాస్పిటల్ ఆధ్వర్యంలో క్యాన్సర్ పైన అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన యాజమాన్యానికి, ఇక్కడికి విచ్చేసిన గ్రౌండ్ లెవెల్ స్టాఫ్, డాక్టర్స్ అందరికి కూడా ముందుగా నా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు దీని క్యాన్సర్ పైన ఒక భరోసా కల్పించాలనే ఉద్దేశంతో వీళ్ళు తీసుకున్న చర్య నిజంగా ప్రశంసనీయం. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఏదో ఒక దానిపైన, అంటే every month, second month, third month ఏదో ఒక ఇష్యూ పైన, కిడ్నీ పైన, హార్ట్ పైన, హార్ట్ డే అని, కిడ్నీ డే అని ప్రతి ఒక్క దానిపైన అవేర్నెస్ తీసుకురావడం గ్లోబల్ హాస్పిటల్ వాళ్ళకి నిజంగా అభినందనీయం. ఏది ఏమున్నా ఒకటైతే నేను క్లియర్గా చెప్తున్నా, మేజర్గా క్యాన్సర్ పొగాకుతోటి వస్తుందని అందరికీ తెలిసి కూడా మనం తప్పులు చేస్తున్నాం. అట్లీస్ట్ దాన్ని అవాయిడ్ చేద్దాం. మనం చేయాల్సింది ఏం లేదు, వచ్చిన దాన్ని మనం క్యూర్ చేసుకోవాల్సిందే. ఒక్కసారి దాని బారిన పడితే ఆ ఫ్యామిలీ రూన్ అయిపోతుంది. ఎందుకంటే చాలా సందర్భాలు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు, ఒక్కొక్క ఫ్యామిలీ ఉన్న పరిస్థితులు అన్నీ చేంజ్ అయిపోతాయి. సో నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, బెటర్ we prevent it.
ప్రపంచ క్యాన్సర్ దినోత్సవ సందర్భంగా ఫోర్టిస్ గ్లెనీగల్స్ అవేర్ హాస్పిటల్ తరపు నుండి సో 5K walkathon నిర్వహిస్తున్నాము. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే cancer awareness for the public కోసమని నిర్వహిస్తున్నాము. సో ఈ రోజుల్లో క్యాన్సర్ చూసుకున్నట్టయితే ర్యాపిడ్గా స్ప్రెడ్ అవుతుంది కాబట్టి మనము ఈ క్యాన్సర్ బారి నుంచి కాపాడడానికి అవేర్నెస్ కోసమని కొన్ని లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్, లైక్ అంటే హెల్దీ ఫుడ్ తీసుకోవడం కానీ, so avoid tobacco, avoid alcohol, smoking ఇవన్నీ Regular screening for the cancer చేసుకోవడం వల్ల సో కొంతలో కొంతైనా మనం ఈ క్యాన్సర్ బారి నుంచి కాపాడొచ్చు అని చెప్పి, దీంతో పాటు మినిమల్ ఎక్సర్సైజ్ కానీ, యోగా, మెడిటేషన్, ప్రాపర్ స్లీప్ ఇవన్నీ కూడా మనకు అంటే క్యాన్సర్ బారి నుంచి కొంతవరకు కాపాడవచ్చు. మేము ఈ సందర్భంగా మెన్ అండ్ ఉమెన్కి సపరేట్గా హెల్త్ ప్యాకేజ్ డిజైన్ చేశాము. సో దీన్ని మీ ద్వారా పబ్లిక్ యూటిలైజ్ చేసుకోవాలని చెప్పి, మెన్ అయితే 999 అండ్ ఉమెన్ అయితే 1999. సో ఈ ప్యాకేజ్ చాలా రీజనబుల్గా, హెల్ప్ఫుల్గా ఉంటాయి కాబట్టి, దీంతో పాటు సో వ్యాక్సిన్ ఇంపార్టెన్స్ కూడా ఈ సందర్భంగా మీ ద్వారా పబ్లిక్ తెలియజేయాలనుకుంటున్నాం.
నమస్కారం. ఈరోజు world cancer day సందర్భంగా మనం ఈ వాకథాన్ అనేది చేస్తున్నాము. సో ఈ ఇయర్ ఏంటంటే, ప్రతి ఇయర్ ఒక్కొక్క థీమ్ ఉంటుంది. ఈ ఇయర్ థీమ్ ఏంటంటే యునైటెడ్ బై యునిక్. అంటే ప్రతి క్యాన్సర్ పేషెంట్ జర్నీ సేమ్ ఉండదు. ఒక్కొక్క ఒక్కొక్క క్యాన్సర్ పేషెంట్ జర్నీ ఒక్కొక్కలాగా ఉంటుంది. కానీ మన గోల్ మాత్రం సేమ్. అందుకే యునైటెడ్ బై our goals. ఆ గోల్ ఏంటి? Curing the cancer. And ఇంకొకటి ఏంటి అంటే అర్లీ డిటెక్షన్ అన్నమాట. సో ఈ early detection plus proper vaccination తీసుకోవడం వల్ల మనం క్యాన్సర్ని క్యూర్ చేయొచ్చు, క్యాన్సర్ని రాకుండా కూడా నివారించవచ్చు.
హలో, నేను doctor Hemanth, consultant surgical oncologist, Fortis గ్లెనీగల్స్ అవేర్ హాస్పిటల్, LB Nagar. ఈరోజు world cancer day సందర్భంగా ఇక్కడ మేము ఒక వాకథాన్ రన్ కండక్ట్ చేస్తున్నాము, just to create awareness about the cancer. So cancer can be prevented and it can be detected early and it can be treated as well. Cancer అంటే చాలా మందికి భయం ఎక్కువ ఉంటుంది. అది వచ్చిందంటే మనం ట్రీట్మెంట్ ఉండదేమో అన్న భయం ఉంటుంది. అలాంటిది ఏమీ లేదు. సో మనం mainly we can prevent it by having good lifestyle modifications like avoiding alcohol, avoiding smoking, and staying away from junk food. And it can be detected early by getting screenings done using mammograms and colonoscopy. మనం కోలాన్ క్యాన్సర్కి అయితే కానీ, బ్రెస్ట్ క్యాన్సర్కి అయితే మ్యామోగ్రఫీ, ఓరల్ క్యాన్సర్కి అయితే ఒకసారి కన్సల్టెంట్ డాక్టర్కి వచ్చి చూపించుకోవడం, ఈ రకంగా చేసుకోవడం వల్ల we can detect it early. When detected early, it can be treated very well.